హలో!
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి. చెప్పండి.
ఆ! మేడం నేను కృష్ణ, నేను ఆంధ్రప్రదేశ్ నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే. కృష్ణ గారు చెప్పండి.
మేడం నాకు ఒక ప్రాబ్లమ్ ఉంది మేడం. అంటే నేను ఎవరైనా తెలియని వాళ్ళు నన్ను ఏమైనా అన్నారనుకోండి మేడం, నేను ఇమ్మీడియేట్‌గా వాళ్ళ మీద రియాక్ట్ అవుతాను.
హ్మ్.
తెలుసున్న వాళ్ళు, బాగా తెలుసున్న వాళ్ళు, నాకన్నా ఏజ్‌లో పెద్దగా ఉన్న వాళ్ళు నన్నేమైనా అంటే నేను వాళ్ళని ఏమి వెంటనే రియాక్ట్ అవ్వలేననమాట. తర్వాత బాధపడతాను. నేను ఎందుకు వాళ్ళని ఖండించలేకపోయాను, ఆహ్, వాళ్ళు నా అడ్వాంటేజ్ తీసుకున్నారు నా మీద అని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉంటాను మేడం.
హ్మ్.
అది ఎందుకనో నేను నాకన్నా బాగా తెలిసిన వాళ్ళతోనే నాకు ఈ ప్రాబ్లమ్ వస్తుంది. వాళ్ళని ఏమైనా అన్న వాళ్ళు మాత్రం చాలా ఆహ్, చాలా ఈజీగా నన్ను ఏదో ఒకటి అనేస్తారు. నేను మాత్రం వాళ్ళని అనలేను. నాకు బాగా తెలుసు కదా వీళ్ళని. అది ఆ ప్రాబ్లమ్ నుంచి ఎలా బయటికి రావాలని సార్‌ని సార్ చెప్తారని.
రైట్. కృష్ణ కృష్ణ తేజ గారు, మీ వయసు ఎంత?
నా వయసు థర్టీ త్రీ సార్.
ఏం చదువుకున్నారు?
నేను ఎంబీఏ చదువుకున్నాను.
ఓకే. మీరు ఎవరన్నా స్పిరిచువల్ గురువుని ఫాలో అవుతూ ఉంటారా?
అవును.
ఎవరిని ఫాలో అవుతారు?
నేను సద్గురువుని ఫాలో అవుతాను.
Okay. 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 Right. So మీరు అంత ఫాలో అవుతున్నారు కదా, దాని గురించి మరి అక్కడ సొల్యూషన్ దొరకలేదా?
అంటే అక్కడ దొరక ఫాలో అవ్వడం అంటే ఫాలో అవుతాను సార్. కానీ వాళ్ళంత డీప్‌గా సైకాలజీ గురించి చెప్పరు కదా సార్ మీకు జనరల్.
వాళ్ళకి సైకాలజీ ఏం తెలుసు? మీరు ఎంబీఏ చదువుకున్నారు కదా,
అవును సార్.
రైట్? సద్గురుకి సైకాలజీ తెలుసు అని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
ఆ! సద్గురువుకి సైకాలజీ తెలుసని అనలేదు సార్. మీరు మీరు psychologist కదా సార్.
నేను psychologist.
మీరే
ఓకే. ఓకే. మీకు యాక్చువల్లీ సమస్య లేదు. సమస్య ఏంటంటే రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ యాటిట్యూడ్ మీ మనసులో ఏర్పడటం. రాంగ్ టీచర్స్, రాంగ్ గురూజీలు, గురూజీలు వీళ్ళకి చాలా తెలుసు అనుకుని మీరు యాక్సెప్ట్ చేయటం వల్ల కొంతమంది గొప్ప వాళ్ళు ఉంటారని మీరు నమ్ముతున్నారు. వాళ్ళంత గొప్ప వాళ్ళు కాదు అని మిమ్మల్ని మీరు అనుకుంటున్నారు. ఎట్ the same time మీలో కూడా కొంత గొప్పతనం ఉందనుకుంటున్నారు. అటువంటప్పుడు ఆ గొప్పతనాన్ని ఎవరన్నా సరే కించపరుస్తూ మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే మీకు కోపం వస్తుంది. రైట్? సో మీతోని ఎలా బిహేవ్ చేయాలి ఇతరులు అనేది వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి ఉంటుంది.
అవును.
అక్కడ కూడా మళ్ళీ మీ సొంత వాళ్ళు కించపరిచినట్లయితే మీకేం అనిపించట్లేదు, కోపం రావట్లేదు. సొంత వాళ్ళు ఏమీ అనొద్దు అని కొంత బయాస్డ్గా థింక్ చేస్తూ ఉన్నారు మీరు. కానీ సమాజంలో సొంత వాళ్ళు బయట వాళ్ళు అని ఉండదు. ఎవరికి మీతో అయితే అవసరం ఉందో వాళ్ళు మీకు గౌరవం ఇస్తారు. ఎవరికైతే మీతో అవసరం లేదో వాళ్ళు ఏమాత్రం లెక్క చేయరు. ఒకవేళ ఇబ్బంది అవుతుంటే వాళ్ళు మీతో నెగిటివ్గా కూడా రియాక్ట్ అవుతారు. ఈవెన్ నాతో కూడా. ఇప్పుడు మీరు నాకు ఫోన్ చేసినప్పుడు చాలా గౌరవంతో సంబోధిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే మీకు నాతో అవసరం ఉంది కాబట్టి. అవునా? అంతే కదా?
అవును సార్.
అలాగే ఒక కూరగాయల కొట్టు అతను, షాప్ అతను ఉన్నాడు. అతను ఏం చదువుకోలేదు. అతను కిలో వంకాయలు కొనడానికి నేను వెళ్ళాను. ఎంత అంటే ఎనభై రూపాయలు అని చెప్పాడు. నేను గొప్ప psychologist ని, లేకపోతే అందరూ నాకు గౌరవిస్తారు, నలభై రూపాయలకి ఇవ్వు అని చెప్తే అతను పొమ్మంటాడు నన్ను, కదా?
అలా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాచ్‌మెన్ ఒకతను కిలో ఎనభై రూపాయలంటే ఎనభై రూపాయలకే కొనేసాడు. నవ్వుకుంటూ చక్కగా తీసుకున్నాడు. ఏమి ఇబ్బంది పెట్టలేదు ఆ షాప్ అతను. షాప్ అతను ఎవరిని గౌరవిస్తాడు? వాచ్‌మెన్ని గౌరవిస్తాడు. మరి ఇంత పెద్ద psychologist ని ఇవ్వకుండా వాచ్‌మెన్ ఎందుకు గౌరవిస్తున్నాడు అంటే, తనకు వాచ్‌మెన్ వల్ల తన జీవనం ఈజీగా సాగుతుంది కాబట్టి వాచ్‌మెన్‌కి ఇస్తాడు. నేను గట్టిగా మాట్లాడితే నన్ను తిట్టి కూడా బయటికి తన్నే తరిమేస్తాడు నన్ను. ఎందుకు అంటే ఏ వ్యక్తి అయినా తనకి అనుకూలంగా ఉన్న వ్యక్తితో మర్యాద కాను, తనకి అనుకూలంగా లేని వ్యక్తితో అమర్యాదగా ప్రవర్తించడం అనేది సహజం. అందులో కొంతమంది అనుకూలంగా లేకపోయినా కొంత నార్మల్‌గా ఉంటారు. కొంతమంది అనుకూలంగా ఉన్న వాళ్ళతో కూడా కొంత అమర్యాదగా ప్రవర్తించే అవసరం కూడా ఉంది. కానీ ఎంత అమర్యాదగా ప్రవర్తించే వ్యక్తి అయినా సరే మీతో అవసరం ఉన్నప్పుడు మాత్రం మీతో మర్యాదగానే ప్రవర్తించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా! కాబట్టి మీరేం కోరుకుంటున్నారంటే నన్ను అందరూ మర్యాదగా డీల్ చేయాలని కోరుకుంటున్నారు.
అవును.
అలా అంటే మీరు మార్పు మీ చుట్టూ ఉన్న సమాజంలో తీసుకురావాలని కోరుకుంటున్నారు. అది జరగదు. మీరు మారాలి. మీరు ఎవరు నాకు రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నా పని నేను నిజాయితీగా చేస్తాను అని మీరు ఎప్పుడైతే పని చేస్తూ ఉంటున్నారో అప్పుడు మీ పని నలుగురికి ఉపయోగపడుతుంది. ఉపయోగపడినప్పుడు ఆటోమేటిక్గా మీకు గౌరవం ఇచ్చేటువంటి సంఖ్య పెరుగుతుంది. అందరూ గౌరవం ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే చెప్పాను నేను, నన్ను గ్రహణంలాగా భావించే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు? నేను గొప్పవాడినా హీనమైన వాడినా? అది కాదు, వాళ్ళకి ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను వాళ్ళకి గ్రహణము. కాబట్టి ఒకటి అర్థం చేసుకోండి, ఈ భూమి మీద ఎవరు ఎవరికి గౌరవం ఇవ్వరు. మీరు కూడా జగ్గి వాసుదేవ్ కూడా గౌరవం ఇవ్వరు. సద్గురు అని పిలుస్తున్నాను నేను, జగ్గి వాసుదేవ్ అంటాను. జగ్గి వాసుదేవ్కి ఎందుకు గౌరవం ఇవ్వరు ఇస్తున్నారు ఇప్పుడు అంటే, మీరు సద్గురు అని ఎందుకు పిలుస్తున్నారంటే ఆయన మాటలు తీయగా ఉన్నవి, కొంత మీకు ఉపయోగపడుతున్నవి, ఉపయోగపడతాయి అని నమ్ముతున్నారు కాబట్టి ఇస్తున్నారు. అవేమీ లేకుండా, ఆయనకు ఆ ఇమేజ్ లేకుండా, ఆయనకు ఆ ఈషా ఫౌండేషన్ లేకుండా, మీ ఇంటికో మీ ట్రైన్లోనో ఎక్కడో పరిచయం అయ్యి ఇవే మాటలు చెబుతుంటే మీరు ఆ జగ్గి వాసుదేవ్ని కూడా మీరు ఒక పిచ్చివాళ్ళలాగా తీసి పడేస్తారు. కాబట్టి ఇక్కడ ఎవరు ఎవరికి గౌరవం ఇవ్వరు, కేవలం వాళ్ళతో ఉన్న అవసరానికి గౌరవం ఇస్తారు అనే విషయం మీరు తెలుసుకుని మీ పని మీరు చేస్తున్నట్లయితే ఆ కోపం రావటం అనేది తగ్గుతూ ఉంటుంది. రైట్ నాన్న?
Okay sir.
Right, welcome.
Thank you.